హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్యారేజీలోకి మిల్లిమేకర్ కూర వండుతున్నానండి. స్టవ్ వెలిగించుకుని నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకున్నాండి. నూనె పోసేసుకుంటున్నాండి. మిల్లిమేకర్ కూరకి ఏం కావాలో మిల్లిమేకర్లు అండి నానబెట్టేసి పక్కన పెట్టుకున్నా. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలండి, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. నూనె వేడెక్కిందండి, పచ్చిమిరకాయలు వేసుకుంటున్నా. ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నా అండి. కాసేపు మగ్గనిద్దామండి, మూత పెట్టేస్తున్నాను. ఓ పక్క అన్నం కూడా ఉడికిపోతుందండి. ఉల్లిపాయలు మగ్గిపోయినాయండి. టమాటాలు వేసేసుకుంటున్నా. మిల్లి మేకర్లు కూడా వేసుకుంటున్నాండి. ఉప్పు కూడా వేసుకుంటున్నాండి. పసుపు కూడా వేసుకుంటున్నా. కారం బాగా కలిపేసుకుందామండి. నీళ్ళు పోసేసుకుందాము ఉడకడానికి. నీళ్ళు పోసేసుకున్నాం కండి, బాగా దగ్గరగా ఉడకాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేస్తున్నాండి. చికెన్లో గట్ట అయితే మసాలాలు ఎక్కువ వాడతామండి. ఇలాగ డైలీ ఇంట్లో వండుకునే కూరలో మసాలాలు తక్కువ వేసుకుంటామండి. అందుకే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నామండి. అన్నం కూడా ఉడికిపోయింది. దగ్గరగా ఉడికే లోపలకి పిల్లలకి జడేసేసి పంపించేయాలండి. మూత పెట్టుకుందాము, కాసేపు మగ్గుద్ది.
కూర దగ్గరగా ఉడికిపోయిందండి. క్యారేజీ పెట్టేసుకుంటాను. అయిపోయిందండి. స్టవ్ కట్టేసుకుని దింపేసుకుంటాను. అన్నం పెట్టేసుకోనండి క్యారేజీ. కూర కూడా వేసుకుంటున్నా. ఆవకాయ పెట్టనా నీకు?
ఆకల.
క్యారేజీ పెట్టేసుకున్నాండి. పిల్లలకి పిల్లలు స్కూల్లో తినేస్తున్నారులేండి. పొద్దుటే టిఫిన్ చేసేసారు. క్యారేజీ ఎట్టేసాను.